పరిశుభ్రంగా ఉంచుకోవాలి. పరిసరాలు, పరిసరాలు, పరిసరాలు. మన ఆరోగ్యం మన ఆరోగ్యం మన ఆరోగ్యం.
మన చేతుల్లో, మన చేతుల్లో, మన చేతుల్లో.
Dry day, dry day, dry day, dry day. ఆరోగ్యం, మన ఆరోగ్యం. పరిసరాలను, పరిసరాలను, పరిసరాలను. దోమతెరలు వాడాలి. దోమతెరలు, దోమతెరలు.
నిర్మూలించాలి.
మలేరియాను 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 దోమ తెరలు వాడాలి.
నిర్మూలించాలి. నిర్మూలించాలి. అరికట్టాలి.
దోమ తెరలు, దోమ తెరలు, దోమ తెరలు, దోమ తెరలు. పరిసరాలను పరిశుభ్రంగా, పరిసరాలను పరిశుభ్రంగా, పరిసరాలను పరిశుభ్రంగా. దోమ తెరలు. మన ఆరోగ్యం, మన ఆరోగ్యం, మన ఆరోగ్యం.
ఈరోజు మన గజ్వేల్ మండలంలో ప్రపంచ మలేరియా దినోత్సవం కార్యక్రమం జరగడం జరుగుతుంది. ఈరోజు మనం ఈ WHO ఆదేశాల మేరకి మన 2030 సంవత్సరం వరకు ఈ మలేరియాని మనం నిర్మూలనకు, మలేరియాని అంతం చేద్దామని, ఇరాడికేషన్ చేయాలని చెప్పి మనకి 2030 వరకు మనకి WHO target ఇవ్వడం జరిగింది. సో WHO ఆదేశాల మేరకి మనం అందరం ఈ దోమలని కుట్టకుండా, మనకి దోమలను కుట్టకుండా మన పరిశ్రమలని మొత్తం చుట్టుపక్కల ఇంటి చుట్టుపక్కలని ప్లస్ నీటి నిల్వలని అన్నీ మనం పరిశుభ్రంగా ఉంచుకుంటే నీటి నిల్వ ఉండకుండా ప్లస్ అన్ని దోమలు అనేది వాటర్ ఎక్కడైతే స్టాగ్నెట్ అవుతుంది, వాటర్ ఎక్కడ స్టోర్ అవుతుంది, అక్కడ ఈ మలేరియా పెరిగే అవకాశాలు ఉంటాయి మనకి. ప్లస్ మన మోరీ కాలువలు అంత స్మెల్ రాకుండా మనకి చుట్టుపక్కల కూడా మన నీటి కాలువలు, నీటి నిల్వలను ప్లస్ మన పరిశుభ్రత సరిగ్గా లేకపోతే కూడా మనకి ఈ మలేరియా దోమలు మన ఇంటి లోపల వచ్చి మనకి పిల్లలకి, వయసు ఉన్న వాళ్ళకి అందరికీ కుట్టి మలేరియా వచ్చే అవకాశం వచ్చి, దాంతోపాటు మనకి జ్వరాలు, ఈ మలేరియా లక్షణాలు అంటే జ్వరాలు, చిల్స్ అండ్ రైగర్స్, బాగా చలి పెట్టడం వల్ల ఈవినింగ్ రైజ్ ఆఫ్ టెంపరేచర్ ఇవన్నీ జరగడం జరుగుతుంది మనకి. సో మనం ఏంటంటే పరిసరాలు మంచిగా ఉంచుకుందాం. దాంతోపాటు ఈ నీటి నిల్వ లేకుండా మనం మంగళవారం, ప్రతి మంగళవారం, ప్రతి శుక్రవారం ఫ్రైడే డ్రై డే అనేది కార్యక్రమం జరుపుతున్నాం. అందులో ఈ పరిసరాలను ప్లస్ నీటి నిల్వలను లేకుండా ఇంటి పైన, పైన టెర్రస్ మీద కూడా ఎక్కడైనా కూడా మనకి ఈ నీటి నిల్వలను ప్లస్ పరిసరాలను మంచిగా ఉంచుకొని ఈ దోమలు కుట్టకుండా మనం పెరగకుండా వాళ్ళని నిర్మూలిద్దామని అందరు కలిసి సహకరించి అందరు కలిసి మనం పనిచేస్తేనే ఈ మలేరియా దోమలని మన ఇంటి లోపల రాకుండా మన గజ్వేల్ మండలంలో లేకుండా మనం చేసుకుందాం. అందరు కలిసి సహకరించండి అని చెప్పి కోరుతున్నాం.